మనకు ఆ పోల్ ఉంది కదా, ఆ అబ్బాయి వాళ్ళంటే బ్లూ షర్ట్ బ్లాక్ అనేది అట్లా
నరేంద్ర 200కి పెట్టవా? అక్కడ ఏమైనా ఎంట్రీ
ఇదొక ఎంట్రీ, అదొక ఎంట్రీ పెట్టండి.
కాంట్రాక్టర్ డిసైడ్ అయితే నీ నెంబర్ ఇమ్మంటా?
ఆయన ఏదో తెలియదు. ఇక్కడ మీకు దారిలో ఇక్కడ నుంచి వెళ్ళే దారిలో ఎక్కువ లాస్ట్ టైం అక్కడ బ్యారికేడ్ కావాలంటే చెప్పేసేయండి ముందే, అది అరేంజ్ చేసేస్తాను. లాస్ట్ టైం
ఈ సర్వే నెంబరు
ఇది
లాస్ట్ మనం చేసింది మార్కాపురం రెవెన్యూ విలేజ్ క్లెయిమ్ అయింది.
పెడతా కానీ ఇంకేం చెప్పండి.
దాని పక్కన అనుకున్నది ఇదంతా కూడా నర్సాపురం రెవెన్యూ.
సరిపోద్దా ఉండదు.
We cannot remove it. We will put after execution.
అక్కడ క్రౌడ్ మేనేజ్మెంట్ లాస్ట్ ఇది ఇప్పుడు ఈస్ట్ గోదావరిలో కూడా ఇష్యూస్ ఈబీబీసీ కార్పొరేషన్ FSO DO DO DD social
మీరు చెప్పేదాన్ని బట్టి
3000 ఇద్దరు కలిపి, బట్ లేడీస్ ఎక్కువ. అందరికీ నమస్కారం. జూలై 4 మనకు ఇక్కడ మార్కాపూర్ కాన్స్టిట్యున్సీలో, ఇక్కడ మార్కాపూర్ మండలంలోనే డిప్యూటీ సీఎం గారు ప్రోగ్రామ్ ఉంది. సో దాంట్లో జల్ జీవన్ మిషన్ సంబంధించి 1290 క్రోర్స్ విలువైన ప్రాజెక్ట్ ఫౌండేషన్ స్టోన్ సెరమనీ ఉంది. ఆ ప్రాజెక్ట్ కూడా ఇక్కడ ఒక 18 మండల్స్ దాదాపు 578 హ్యాబిటేషన్స్లో ఉన్న వారికి తాగునీటి సమస్యల్ని పూర్తిగా నివర్తించడానికి ఉన్న ప్రాజెక్టు, దానికి ఫౌండేషన్ స్టోన్ సెరమనీ ఉంది. సో దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతున్నది. సో ఈరోజు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వారు, ఇతర ఆఫీసర్స్తో పాటు ఇక్కడికి వెన్యూని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అందరు ఆఫీసర్స్ని కూడా ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో జూలై 4 ప్రోగ్రామ్ కోసం అన్ని ఏర్పాటు చేస్తున్నాం.
డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం ఖరారైంది. ఈ ఖరారును ఉద్దేశించుకొని మన కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మిగతా జిల్లా అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చేయడం జరిగింది. వారందరికీ మా నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక చరిత్ర. ఎందుకంటే ఈ యొక్క వెనుకబడ్డ ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ సమస్య గత 30 సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. త్రాగటానికి మంచినీళ్ళు లేక మహిళా సోదరీమణులు ట్యాంకర్ల వెంబడి బిందెలు పట్టుకొని ఉరికినటువంటి సందర్భాలు ఈ ప్రాంతంలో కొన్ని వేలకు వేలు జరిగాయి. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా మౌలిక వసతుల కల్పన అనే దాంట్లో డ్రింకింగ్ వాటర్ని ప్రధానంగా తీసుకొని ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చి వాటర్ సప్లై చేయాలా, ఎట్టి పరిస్థితుల్లో వాటర్ సమస్య అనేది భవిష్యత్తులో 40-50 సంవత్సరాల వరకు ఇంక రాకూడదు అనే ఒక ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు వీరి కృషితోటి ఈ ప్రాంతానికి 1290 కోట్ల రూపాయలతోటి ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ స్కీమ్ రావడం జరిగింది. ఈ స్కీమ్ని ప్రారంభోత్సవం చేసేదానికి రేపు 4వ తారీఖున మా డిప్యూటీ సీఎం గారు వస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలందరినీ, అలాగే పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో ఆ కార్యక్రమం సక్సెస్ చేయాల్సిన బాధ్యత పార్టీ నాయకత్వం మేము తీసుకుంటాం. అలాగే ప్రజలు కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మనసారా ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా, భవిష్యత్తులో మీకు ఏ కష్టాలు కూడా రాకుండా చూసుకునే బాధ్యతని మేము తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరుస్తామని, అలాగే రేపు త్వరలో జిల్లా కాబోతా ఉంది. ఇటువంటి శుభ సమయంలో మనకు మంచి స్కీమ్ అనేది ఈరోజు రావటం మన అందరి అదృష్టంగా మనం భావించాలి.